ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. మన సబ్స్క్రైబర్స్లో ఒక బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు. అదేమిటంటే, అహజ్యా వయసు బైబిల్లో ఒక చోట 22 సంవత్సరాలుగాను మరొక చోట 42 సంవత్సరాలుగాను ఉన్నది కదా, ఆ రెండింటిలో ఏది సరైనది అని ఆ బ్రదర్ ప్రశ్నించడం జరిగింది. ఇదే ప్రశ్నని కొంతమంది క్రైస్తవేతరులు కూడా అడుగుతూ ఉంటారు. బైబిల్ గ్రంథం దేవుడు రాయించిందైతే అందులో తప్పులు ఉండకూడదు కదా, మరి అహజ్యా వయసు విషయంలో రెండు సందర్భాల్లో రెండు విధాలుగా ఎందుకు ఉంది అని ప్రశ్నిస్తూ ఉంటారు. అహజ్యా వయసు బైబిల్లో రెండు విధాలుగా ఉంది. రెండవ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 26వ వచనంలో అహజ్యా వయసు 22 సంవత్సరాలుగాను, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనంలో అతని వయస్సు 42 సంవత్సరాలుగాను ఉంది. అసలు అహజ్యా పరిపాలన ప్రారంభించినప్పుడు అతని వయస్సు 22 సంవత్సరాల లేక 42 సంవత్సరాల, ఇందులో ఏది నిజం అని చూస్తే అహజ్యా పరిపాలన ప్రారంభించినప్పుడు అతని వయస్సు 22 సంవత్సరాలే. ఎందుకంటే అహజ్యా తండ్రి యెహోరాము, ఇతను 40 సంవత్సరాల వయసులో చనిపోయాడు. ఇతను చనిపోయిన వెంటనే అతని కుమారుడైన అహజ్యా పరిపాలన ప్రారంభించడం మొదలుపెట్టాడు. ఒకవేళ అహజ్యా వయసు 42 సంవత్సరాలైతే అతని తండ్రి కంటే అహజ్యా వయసు ఎక్కువ ఉంటుంది. తండ్రి వయస్సు కంటే కుమారుడి వయస్సు ఎక్కువ ఉండడం అసాధ్యం కనుక అహజ్యా వయసు 22 సంవత్సరాలు అనేది సరైనది. మరి రెండవ దినవృత్తాంతముల గ్రంథములో 22వ అధ్యాయము 2వ వచనంలో 42 సంవత్సరాలు అని ఎందుకు రాయబడి ఉంది అనే సందేహం ఖచ్చితంగా వస్తుంది. అలా రాయబడి ఉండడానికి కారణం ఏమిటంటే అది వ్రాతప్రతులలో వచ్చిన ఒక తప్పు. ఎందుకంటే అప్పట్లో బైబిల్ని ప్రింట్ చేయడానికి ఇప్పుడున్నట్లుగా ప్రింటింగ్ మిషన్స్ లేవు. అప్పట్లో బైబిల్ని చేతి వ్రాత ద్వారా కాపీ చేసేవారు. అలా చేవ్రాత ద్వారా బైబిల్ని కాపీ చేసే పద్ధతిలో 22ని కాస్త 42గా రాయడం వలన ఈ సమస్య అనేది వచ్చింది. బైబిల్ మూల వ్రాత ప్రతులు హీబ్రూలో ఉండేవి. హీబ్రూ లాంగ్వేజ్లో నెంబర్స్ని సింబల్స్ ద్వారా రిప్రజెంట్ చేసేవారు. ఆ సింబల్స్లో వచ్చిన చిన్న మార్పు వలన ఈ సమస్య అనేది తరువాతి వచ్చిన వ్రాత ప్రతులలో తలెత్తడం జరిగింది. కాబట్టి ఇది కాపీయేస్ట్ ఎర్రరే కానీ కాంట్రడిక్షన్ కానే కాదు. సమస్య వయసులో వచ్చిందే తప్ప అహజ్యా అనే వ్యక్తి నిజం, అతను రాజుగా పరిపాలించిన మాట నిజం. కాబట్టి ఇది బైబిల్ని కాపీ చేసే ప్రాసెస్లో వచ్చిన ఒక మిస్టేకే తప్ప ఒరిజినల్ బైబిల్లో ఈ మిస్టేక్స్ మనకు కనిపించదు. అహజ్యా పరిపాలించడం మొదలుపెట్టినప్పుడు అతని వయస్సు 22 సంవత్సరాలు అనేది సత్యం. కొన్ని బైబిల్స్లో 42 సంవత్సరాలు అని ఉండడం మనం చూస్తాం. కానీ మిగిలిన ట్రాన్స్లేషన్స్ అన్నింటిలో రెండు సందర్భాల్లోనూ 22 సంవత్సరాలుగా ఉండడం మనం చూస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.